నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం పీకేపాడు ఇసుక రీచ్పై సెబ్ అధికారులు దాడులు చేశారు. అనుమతులు లేకపోవడంతోనే దాడులు చేసినట్లు తెలుస్తోంది. దాదాపు 1.5 గంట పాటు రీచ్ లోపల అధికారులు తనిఖీలు నిర్వహించారు. అయితే అధికారులు వస్తున్నారనే సమాచారం ఇసుక రీచ్ నిర్వాహకులకు తెలిసిపోవడంతో రీచ్ నుండి భారీ యంత్రాలైన 4 ఇటాచీలను తరలించేశారు. ఉదయం నుంచి కూడా మండలంలో ప్రజలంతా అధికారులు ఎవరో ఇసుక రీచ్పై దాడులు చేయబోతున్నారని చర్చించుకోవడం పలు అనుమానాలకు దారితీస్తోంది. ఈ క్రమంలో ఎట్టకేలకు సెబ్ అధికారులే సాయంత్రం రీచ్ లోపలికి వాహనంలో దూసుకు వెళ్లడం, తీరా అక్కడికి వెళ్లేసరికి భారీ యంత్రాలు కానీ ఇసుక వాహనాలు కానీ అసలు సిబ్బంది జాడే లేకపోవడం వారిని అవాక్కయ్యేలా చేసింది. తవ్వకాలు జరిపిన ప్రాంతానికి వెళ్లి పరిశీలన చేశారు. 1.5 గంట పాటు ఆ ప్రాంతంలోనే ఉండడం గమనార్హం. ఇదిలా ఉంటే రీచ్ ముఖద్వారం వద్ద 2 లారీలు ఆగి ఉన్నాయి. ఈ డ్రామా పరిస్థితులు చూస్తుంటే రాత్రి రహస్యంగా ఇసుక దందా సాగిస్తారేమో అన్న అనుమానం రేగుతోంది. అయితే తనిఖీలు అనంతరం అక్కడే ఉన్న ఓ సెక్యూరిటీకి రేపు ఆర్డీఓ పరిశీలనకు వస్తారని సూచించి వెళ్లారు. ఇదంతా చూస్తుంటే సమాచారం ఇచ్చేది వీరే, దాడులు చేసేది వీరే అన్నట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు.